Hello friends, dragon fruit చూసారా? డ్రాగన్ ఫ్రూట్ చూడండి. డ్రాగన్ ఫ్రూట్ ఇలా ఉంటుంది. ముళ్ళ చెట్టే, దానికి డ్రాగన్ ఫుడ్ ఫ్రూట్ బాగుంది కదా. ఇక్కడ చక్కటి సూర్యుడు, ఇక్కడ మంచి గ్రీనరీ, ఎంత బాగా. ఇవాళ ఓం అనే మన మూలాధార చక్రం, సారీ సారీ ఇవాళ మనది ఆజ్ఞాచక్రం. ఈ ఆజ్ఞాచక్రంతో మనమంతా ఓ ఓ ఓం ఓం ఓంకార శబ్దం చేస్తూ ఇవాళ జపం చేసుకోవాలి, మెడిటేషన్ చేసుకోవాలి. ఇలాంటి గ్రీనరీలో కూర్చొని చేసుకుంటే మనకు మంచి అద్భుతమైనటువంటి పవర్ వస్తుంది. కాబట్టి ఓం అనేది జపం చేయండి. ఇవాళ ఆజ్ఞాచక్రము పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆజ్ఞాచక్రం యాక్టివేట్ యాక్టివేషన్ జరిగిందన్న ఫీలింగ్తో మీరు ఉండండి. చక్కగా మంచిగా ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది. Bye, all the best.